సో హాగేస్ డ్రాగన్ ఈ మూవీ నుంచి అదిరిపోయే అప్డేట్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఈ మూవీలో మూడు వేల మందితో జూనియర్ ఎన్టీఆర్ అని అయితే రక్తపాతం ఫైట్ సీన్ అయితే చేయబోతున్నాడు అని చెప్పుకోవచ్చు. ఆ ఫైట్ సీన్ ఎప్పుడు షూట్ చేయబోతున్నారు, షూటింగ్ ఎప్పుడు అనేది క్లారిటీగా ఈ వీడియో అయితే డిస్కస్ చేసుకుందాం. సో దానికన్నా ముందు రిక్వెస్ట్, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. సో జూనియర్ ఎన్టీఆర్ అన్న ప్రశాంత్ కాంబినేషన్లో భారీ హైప్ ఎక్సెప్టేషన్తో వస్తున్న సినిమా వచ్చేసరికి డ్రాగన్ అని చెప్పుకోవచ్చు. ఈ మూవీ షూటింగ్లో మన జూనియర్ ఎన్టీఆర్ వచ్చేసరికి ఏప్రిల్ ట్వంటీ థర్డ్ని అయితే షూటింగ్లో అయితే జాయిన్ అయిన అని చెప్పుకోవచ్చు. ఈ ఫస్ట్ షెడ్యూల్ అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ఒక మూడు వేల మంది ఆర్టిస్టు భారీ ఫైట్ సీన్ అయితే సెట్ అయితే వేస్తున్నాడు మన ప్రశాంత్ నీల్ గారు అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మన జూనియర్ ఎన్టీఆర్ అన్న ఈ సినిమాలో ఊర మాస్ యాంగిల్ అయితే కనిపిస్తాడని చెప్పుకోవచ్చు. మన జూనియర్ ఎన్టీఆర్ అన్నకి ఇలాంటి మాస్ సినిమాలు సూట్ అయితే మన అందరు కలిసిందే. మాస్ అంటే మాస్, తను పెట్టిందే పేరు మాస్కి. ఆ లెవెల్లో తన బాడీ కావచ్చు, తను తన డైలాగ్స్ కావచ్చు, తన స్టోరీ సెలెక్షన్ కావచ్చు, ఆ మాస్ దాంట్లో మామూలు ఉండదు, పిచ్చెక్కిపోతారు. ఇప్పటి వరకు జూనియర్ ఎన్టీఆర్ అన్న ఈ లెవెల్లో ఈ అవతారంలో చూడలేని క్యారెక్టర్లు అయితే ప్రశాంత్ నీల్ గారు అయితే చూపిస్తున్నాడని చెప్పుకోవచ్చు. సో నేనైతే ఈ సినిమా కోసం ఈగర్లీ వెయిట్ చేస్తున్నా. సో ఈ సినిమా వచ్చేసరికి టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లోనే రిలీజ్ అవబోతుంది. కానీ మన ప్రశాంత్ నీల్ గారు ఇంకా మన జూనియర్ ఎన్టీఆర్ అని అయితే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ సంక్రాంతికి వస్తుందని మనకి ఎప్పుడో పోస్టర్తోనే అనౌన్స్మెంట్ చేసారు. అదైతే రాంగ్ అని చెప్పుకోవచ్చు. మూడు మూడు వేల మందితో జూనియర్ ఎన్టీఆర్ అన్న ఫైట్ సీన్ అంటే ఇక చూసుకోండి, ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్కి పండుగ. ఇంకా ఈ సినిమా కోసం భారీ ఎక్స్పెక్టేషన్స్ అయితే పెరుగుతాయని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, చూడాలి ఈ ఫైట్ సీన్ ఏ విధంగా డిజైన్ చేసి ఉంటారో. మనం సలార్ ఇంకా కేజీఎఫ్ సిరీస్లో చూసి పిచ్చోళమైపోయినాం, ఆ లెవెల్ అయితే ఫైట్ డిజైన్ అయితే చేసిన చెప్పుకోవచ్చు. సో ఇది అప్డేట్ మన డ్రాగన్ మూవీ నుంచి. ఎలా అనిపించింది అనేది జెన్యున్గా అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు డెఫినెట్గా నచ్చి ఉంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. ఈ అప్డేట్ ఎలా అనిపించింది, జూనియర్ ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో లైక్ కొట్టి.